Hi everyone, welcome to S N Rao real estate YouTube channel. ఈరోజు పదమూడు ఎకరాల ల్యాండ్ అయితే సేల్కి తీసుకొచ్చానండి. పామాయిల్ ల్యాండ్. ఇది మట్టి road facing, village to village contact tar road నుంచి ఒక కిలోమీటర్ అయితే మట్టి రోడ్ రావాల్సి ఉంటుంది. ఎనీ టైం కార్ వచ్చేస్తుందండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది మూడు సంవత్సరాల పామాయిల్. ఈ పామాయిల్లో అంతర పంటగా మొక్కజొన్న సాగు చేశారు. మొక్కజొన్న కూడా చాలా బాగుందండి. ఇందులో వాటర్ ఫెసిలిటీ వచ్చేసి రెండు అంగుళాల బోర్లు మూడు బోర్లు ఉన్నాయి. కాన్స్టెంట్గా పోస్తాయండి మూడు బోర్లు కూడాను. ఈ మూడు బోర్లకి కనెక్టివిటీగా డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసేసారు. పామాయిల్ కూడా చాలా బాగుందండి. ఇది ఫస్ట్ బోర్ అండి. ఇంకా రెండు బోర్లు లోపల ఉన్నాయి, చూపించలేదండి. రెండు బోర్లు కూడాను, ఒక బోరే చూపించడం జరిగింది. ఈ పామాయిల్కి వచ్చేసి గెల్ల వస్తున్నాయండి ఇప్పుడే. నెక్స్ట్ ఇయర్ కాపుకొచ్చే అవకాశం ఉంది. ఈ ల్యాండ్ ఉన్న లొకేషన్ వచ్చేసి N T R district, Andhra Pradesh, near by Vissannapeta ఉంటుందండి. ఈ పొలంలో మధ్యలో రోడ్డు పోసుకోవడం జరిగిందండి. డాక్యుమెంట్స్ వచ్చేసి వెరీ క్లియర్ అండి. ఇది రైతు చేతిలోనే ఉంది డైరెక్ట్గా. డాక్యుమెంట్స్ అంతా ఓకేనండి. వీళ్ళు ఒక్కో ఎకరానికి కాస్ట్ వచ్చేసి ఎకరం ముప్పై లక్షలుగా చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. డ్రిప్ సిస్టమ్ ఏర్పాటు చేసేసారండి, చూసుకోవచ్చు. మొక్కజొన్న అయితే చాలా బాగుందండి. వాటర్కి ఎటువంటి